హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. Armhole అనేది తక్కువ ఉండి చెస్ట్ అనేది ఎక్కువ ఉంటుందండి ఈ బ్లౌజ్లో అయితే. ఈ బ్లౌజ్ కటింగ్ అయితే మీకు కట్ చేసి చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ మనము బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ముందు మెజర్మెంట్ బ్లౌజ్ని అయితే ఈ విధంగా నీట్గా పరుచుకోవాలన్నమాట. ముడతలు రాకుండా బ్యాక్ సైడ్ నుంచి ఇలా పరుచుకుంటూ కరెక్ట్గా సరి చేసుకొని ఇలా అయితే మెజర్ చేసుకోవాలండి. ఫస్ట్ లెంత్ తీసుకోవాలి, ఆ తర్వాత షోల్డర్ తీసుకోవాలి, ఆ తర్వాత మనకి చెస్ట్ పాయింట్ ఎంత కావాలనేది ఇలా చెక్ చేసుకుంటూ ఆ తర్వాత ఆర్మోల్ ఇలా చెక్ చేసుకోవాలన్నమాట. ఇలా చెక్ చేసుకున్నప్పుడు చెస్ట్ అనేది ఎక్కువ ఉంది బ్లౌజ్లో, అలాగే ఆర్మోల్ అయితే తక్కువ ఉందండి. కొత్తగా టైలరింగ్ నేర్చుకున్న వారు ఆర్మోల్ తక్కువ ఉండి, అంటే చంక రౌండ్ తక్కువ ఉండి చెస్ట్ ఎక్కువ ఉన్నప్పుడు బ్లౌజ్ కట్ చేస్తే పొరపాట్లు అయితే జరుగుతాయండి. అలా కాకుండా ఈ విధంగా కట్ చేశారంటే బ్లౌజ్ అనేది మీకు పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. కటింగ్ పర్ఫెక్ట్గా వస్తే స్టిచ్చింగ్ కూడా కరెక్ట్గా ఫిట్టింగ్ అనేది బాగా వస్తుందండి. ఇలా బ్లౌజు మెజర్మెంట్ అనేది తీసుకున్న తర్వాత మనం కట్ చేసుకునే బ్లౌజ్ పీస్ని అయితే డబుల్ ఫోల్డింగ్ వేసుకొని కోరస్లు అయితే అటు సైడ్ ఉండాలి, ఫోల్డింగ్ అనేది మన వైపు ఉండాలన్నమాట. ఎల్ స్కేల్ తీసుకొని కింద వైపు నుంచి హెచ్చు తగ్గులు రాకుండా ఇలా అయితే సరి చేసుకుంటూ కింద నుంచి హాఫ్ ఇంచ్ అయితే మనం స్టిచ్చింగ్ గురించి కావాలి కదా, ఆ హాఫ్ ఇంచ్ని అయితే ఇలాగా ఒక గీత పెట్టుకోవాలి. ఆ తర్వాత లెంత్ అయితే తీసుకోవాలండి. బ్లౌజ్ పొడవు అనేది మొత్తం 15 ఇంచీలు అయితే పెట్టుకున్నామండి. కిందన హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు కట్ చేసుకుంటే మనకి 14 ఇంచీలు అయితే రెడీ అవుతుందన్నమాట. అలాగే షోల్డర్ అనేది 5.25 పెట్టానండి. చంక డౌన్ కూడా 5.25 పెట్టాను. మళ్ళీ ఒకసారి ఇలా బ్లౌజ్ అనేది చెక్ చేసుకోవాలన్నమాట. చంక డౌను ఎంత ఉందా అనేది ఇలా చెక్ చేసుకుంటే అయితే ఆ తర్వాత మన దగ్గర ఉన్న మెజర్మెంట్ బ్లౌజ్ని ఈ విధంగా అయితే ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. సైడ్ నుంచి స్టిచ్చింగ్ ఉంటుంది కదా, దాన్ని ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ 1 ఇంచు డాట్ గురించి 2 ఇంచు ఎగస్ట్రా క్లాతు, అలాగే బ్యాక్ నుంచి రౌండ్కి ఎంత కావాలనేది ఇలా చెక్ చేసుకుంటూ కరెక్ట్గా వచ్చిందో లేదా ఇలా చూసుకోవాలన్నమాట. ఇప్పుడు నడుం దగ్గర డాట్ గురించి ఒక పాయింట్, అలాగే చెస్ట్ దగ్గర ఒక పాయింట్ పెట్టుకున్నాం కదా, ఎక్స్ట్రా క్లాత్ 2 ఇంచులు తీసుకున్నాము. ఇలా అయితే ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఎల్ షేప్లో అయితే మనకి ఇక్కడ డ్రా చేసుకున్నాం కదండి. ఇక్కడైతే 1.5 ఇంచీలు అయితే ఇలాగ క్రాస్గా పెట్టుకోవాలన్నమాట. మళ్ళీ ఒకసారి బ్లౌజ్ని అయితే చెక్ చేసుకోవాలి. మనకి మెజర్మెంట్ బ్లౌజు చెస్ట్ పాయింట్ అనేది 9.5 వచ్చింది. ఆర్మోల్ మాత్రం మనకి 8 ఇంచీలే వచ్చిందండి. అంటే ఒక హాఫ్ ఇంచ్ అయితే తక్కువ ఉందన్నమాట. ఆర్మోలు ఈ బ్లౌజ్లో ఆర్మోల్ అనేది తక్కువైతే ఉందన్నమాట. ఒక్కొక్క బాడీ ఒక్కొక్కలా ఉంటుంది కాబట్టి ఈ విధంగా వచ్చిందండి. కొందరికైతే ఆర్మోల్ అనేది 8.5 వస్తే చెస్ట్ పాయింట్ అనేది 9.5 వస్తుంది. అంటే ఒక 1 ఇంచు ఎలా అయితే డిఫరెంట్ అయితే ఉంటుందన్నమాట.
ఇప్పుడు మనము కరువు స్కేల్ తీసుకొని ఇలా అయితే డ్రా చేసుకున్నాము. మళ్ళీ చెక్ చేసుకుంటూ మళ్ళీ రౌండ్ దగ్గర ఈ విధంగా అయితే డ్రా చేసుకోవాలండి. రౌండ్ కొద్దిగా డీప్గా రావడం కోసము ఇలా అయితే డ్రా చేసుకుంటే మనకి బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఎలా అయితే డ్రా చేసుకున్నామో దాన్ని నీట్గా కట్ చేసుకోవాలి. ఒక్కొక్క బాడీ షేపు ఒక్కొక్కలా ఉంటుంది కాబట్టి కొందరికి చెస్ట్ అనేది తక్కువ ఉంటుంది, ఆర్మోల్ అనేది ఎక్కువ ఉంటుందండి. అందుకని మనం ఎప్పుడు కూడా మెజర్మెంట్ బ్లౌజు కరెక్ట్గా ఉన్న తీసుకొని ఇలా అయితే చెక్ చేసుకుంటూ అయితే బ్లౌజ్ అనేది కట్ చేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ డాట్ పాయింట్ వేసిన దగ్గర ఇలా సెంటర్ నుంచి ఒక కట్ పెట్టుకోవాలి. అంటే 4 ఇంచులు వెడల్పుతో ఒక కట్ పెట్టుకొని పొడవు కూడా 4 ఇంచులు తీసుకోవాలండి. ఇలా బ్యాక్ సైడ్ నుంచి కూడా ఇలా డ్రా చేసుకుంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు కరెక్ట్గా వస్తుందన్నమాట. రెండు డాట్లు ఒకేలా వస్తాయి. ఇలా కట్ చేసుకున్నాక హాఫ్ ఇంచు పైకి అయితే కొద్దిగా అయితే కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకునేటప్పుడు మనకి బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది చాలా నీట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు హ్యాండ్స్ని అయితే కొలుచుకుంటున్నాము. హ్యాండ్స్ పొడవు 6 ఇంచీలు వచ్చింది, ఫిట్టింగ్ అనేది 5.5 వచ్చిందనమాట. ఇక్కడ చంక దగ్గర రౌండ్ అనేది 7 ఇంచీలు వచ్చిందండి. ఈ విధంగా అయితే ఫస్ట్ మొత్తం మెజర్ చేసుకోవాలి. ఆ తర్వాత బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఈ విధంగా అయితే 4 ఫోల్డింగ్లు అనేది వేసుకుంటూ ఇలా కింద నుంచి 1.5 ఇంచు తీసుకోవాలన్నమాట. ఎందుకంటే హాఫ్ ఇంచు కింద మడత పెట్టి మళ్ళీ ఒకసారి ఫోల్డింగ్ చేసి హెమ్మింగ్ చేయడానికి 1.5 ఇంచు వెడల్పుతో క్లాత్ తీసుకోవాలి. మనకి బ్లౌజ్ హ్యాండ్ అనేది 6 ఇంచీలు వచ్చింది కాబట్టి ఇక్కడ 6.5 అయితే తీసుకున్నాను. ఎందుకంటే కిందన మనము ఎలా అయితే హెమ్మింగ్ గురించి తీసుకున్నాం కదా, అలాగే పైన షోల్డర్ దగ్గర జాయింట్ చేసుకోవడం కోసం హాఫ్ ఇంచు తీసుకుంటూ ఈ విధంగా చంక డౌన్ 3 ఇంచీలు తీసుకోవాలండి. ఇలా తీసుకొని ఈ విధంగా టేప్ని మెజర్ చేసుకుంటూ సగానికి ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. ఇలా ఫోల్డింగ్ చేసుకొని హ్యాండ్స్ అనేది కట్ చేసుకుంటే మనకి ఎక్కడ కూడా ముడతలు రాకుండా చాలా నీట్గా వస్తుందన్నమాట. చూడండి, ఈ విధంగా కరువు స్కేల్తో డ్రా చేసుకోవాలి. అలాగే హాఫ్ ఇంచు లోపలికి ఫ్రంట్ వైపు అనేది ఈ విధంగా మళ్ళీ డ్రా చేసుకోవాలన్నమాట. కరువు స్కేల్తో ఇలా చేసుకొని కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకోవడం వల్ల మనకు హ్యాండ్ అనేది చాలా పర్ఫెక్ట్గా ఎక్కడ కూడా ముడతలు రాకుండా చాలా నీట్గా వస్తుంది. చూసారా, మనకి ఆర్మోల్ కూడా 7 ఇంచ్ అయితే వచ్చింది. బ్లౌజ్లో మనకి ఇలా 7 ఇంచ్ వచ్చింది కదా, అలాగే కరెక్ట్గా 7 ఇంచ్ అనేది ఇక్కడ కూడా వచ్చిందనమాట. ఎక్స్ట్రా క్లాత్ 2 ఇంచీలు. ఇలా క్రాస్గా ఇక్కడ ఎందుకంటే కట్ చేస్తున్నాము, మనము ఫోల్డింగ్ చేసి కుట్టేటప్పుడు మళ్ళీ ఇక్కడ ఎక్కువ తక్కువ రాదండి. ఈ విధంగా అయితే సైడ్ నుంచి కట్ చేసుకోవాలి హెమ్మింగ్ చేసే బ్లౌజులకి అయితే.
అలాగే రెండు క్లాతులను ఓపెన్ చేసుకుంటూ ఈ విధంగా ఫ్రంట్లో లోతు తీసుకొని చిన్న కట్టని పెట్టుకోవాలి. ఇది ఫ్రంట్ వైపు అనేది స్టిచ్ చేసినప్పుడు ఇలా తెలియడం కోసము చిన్నగా కట్ పెట్టుకుంటే మనకి స్టిచ్చింగ్ చేసినప్పుడు గుర్తుంటుందండి. ఈ విధంగా అయితే చిన్నగా కట్ పెట్టుకోవాలి. ప్రతిదానికి కట్ పెట్టుకుంటే మనకి తెలుస్తుంది. ఇది క్రాస్ కట్ బ్లౌజ్ కాబట్టి క్లాత్ అనేది ఇలా క్రాస్గా పరుచుకుంటూ ఈ విధంగా బ్యాక్ పార్ట్ని తీసుకొని ఫ్రంట్ వైపు కట్ చేసుకోవడం కోసం ఇలాగ మనకి ఎక్కడైతే కరెక్ట్గా క్రాస్ వచ్చిందా లేదా అంటూ చెక్ చేసుకుంటూ ఈ విధంగా అయితే క్లాత్ని పరుచుకోవాలన్నమాట. ఇలా నీట్గా చెక్ చేసుకోవాలి. అక్కడ కూడా మనకి ముడతలు రాకుండా నీట్గా చెక్ చేసుకోవాలన్నమాట. హెచ్చు తగ్గులు రాకుండా ఇలా చెక్ చేసుకుంటూ మన దగ్గర ఉన్న మెజర్మెంట్ బ్లౌజ్ని తీసుకొని ఫ్రంట్ రౌండ్ ఎంత కావాలన్నది ఇలా చూసుకోవాలండి. షోల్డర్ దగ్గర నుంచి హాఫ్ ఇంచు కిందకైతే పెట్టుకోవాలి. ఇలా మెజర్మెంట్ బ్లౌజ్ని ఇలా పరుచుకుంటూ రౌండ్ దగ్గర నుంచి ఒక పాయింట్ పైకి పెట్టుకుంటూ అలాగే డాట్ గురించి ఇక్కడ డాట్ అనేది వేస్తాం కదండి మిడిల్లో, ఆ డాట్ గురించి మొత్తం 1.5 ఇంచి ఇలా అయితే క్లాత్ని ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట. ఇలా చెక్ చేసుకోవాలి మనకి రౌండ్ కరెక్ట్గా వచ్చిందా లేదా టేప్తో మెజర్ చేసుకుంటూ ఈ విధంగా అయితే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు చంక డౌన్ దగ్గర హాఫ్ ఇంచు పైకి అలాగే కింద మనము క్రాస్ పట్టి అనేది జాయింట్ చేస్తాం కదా, అక్కడ నుంచి హాఫ్ ఇంచు కిందకనమాట జాయింట్ కోసం. ఇలాగా 1 ఇంచ్ అయితే ఎక్స్ట్రా క్లాత్ తీసుకోవాలండి సైడ్ నుంచి. ఇలా 1 ఇంచ్ ఎక్స్ట్రా క్లాత్ తీసుకొని కట్ చేసుకుంటే మనకి డాట్ వేసిన తర్వాత కూడా బ్లౌజ్ అనేది బ్యాక్ వైపు అలాగే ఫ్రంట్ వైపు కరెక్ట్గా వస్తుందన్నమాట. అలాగే చూడండి, ఫ్రంట్ వైపు రౌండ్ గురించి నేను ఈ విధంగా అయితే షోల్డర్ దగ్గర మనము పాయింట్ అయితే పెట్టుకున్నాం కదండి. ఈ బ్లౌజ్లో నేను 2.25 ఇంచులు అయితే తీసుకున్నాను అనమాట. దీనికి చంక డౌన్ తక్కువ ఉంది కాబట్టి షోల్డర్ కూడా మనకి మెడ దగ్గర 2.25 అయితే తీసుకున్నాము. ఈ విధంగా డ్రా చేసుకొని మళ్ళీ మొత్తం ఒకసారి చెక్ చేసుకోవాలి. చెస్ట్ పాయింట్ అలాగే రౌండ్ అన్నీ ఇలా చెక్ చేసుకుంటూ డ్రా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మెజర్మెంట్ బ్లౌజ్ని తీసుకొని ఫ్రంట్ హైట్ ఎంత ఉందనేది మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఈ విధంగా డాట్ పాయింట్ నుంచి షోల్డర్ దగ్గర వరకు ఎక్కువగా సాగదీయకుండా కరెక్ట్గా పట్టుకోవాలన్నమాట. ఇలా పట్టుకుంటూ కిందన క్రాస్ పెట్టి జాయిన్ చేసుకోవడం కోసం హాఫ్ ఇంచు అలాగే పైన షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచు వదిలి ఇలాగ అయితే డ్రా చేసుకోవాలండి. మొత్తం అన్ని పాయింట్ని ఇలా కలుపుకోవాలి. మళ్ళీ టేప్తో ఒకసారి ఇలా చెక్ చేసుకుంటున్నాను కరెక్ట్గా ఉందా లేదనేసి. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. మనం ఎలా అయితే డ్రా చేసుకున్నామో దాన్ని నీట్గా కట్ చేసుకొని ఇప్పుడు ఫ్రంట్ వైపు ఈ విధంగా కొద్దిగా అండి హాఫ్ ఇంచు కంటే తక్కువ క్లాత్ ఈ విధంగా అయితే క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవడం వల్ల మనకి భుజాలు జారకుండా బ్లౌజు బాడీకి అద్దినట్టుగా కరెక్ట్గా వస్తుందన్నమాట. ఈ విధంగా నీట్గా కట్ చేసుకోవాలి.
ఇప్పుడు డాట్ పాయింట్ సెంటర్ నుంచి ఒక పాయింట్ కట్ చేసుకోవాలి. అలాగే ఆర్మోల్ దగ్గర లోపల నుంచి హాఫ్ ఇంచు ఇలాగా డ్రా చేసుకుంటూ ఇక్కడ మళ్ళీ కట్ చేసుకున్నాక ఇప్పుడు సైడ్ నుంచి కూడా డాట్ గురించి పాయింట్ అని పెట్టుకోవాలండి. ఇప్పుడు ఆర్మోల్ కూడా కరెక్ట్గా తీసుకున్నాము. అలాగే సెంటర్ నుంచి కరెక్ట్గా చెక్ చేసుకోవాలన్నమాట. సెంటర్ పాయింట్ రావాలి ఆర్మోల్ దగ్గర. ఆ తర్వాత మెయిన్ డాట్ 2 ఇంచీలు, 2.5 వెడల్పు, 2 ఇంచీలు మధ్యలో మనం క్లాత్ పట్టుకొని స్టిచ్ చేయడం కోసము ఈ విధంగా అయితే మొత్తం అన్ని పాయింట్ అనేది పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా రావాలండి. ట్రయాంగిల్ షేప్లో అయితే మనకి పాయింట్స్ అయితే రావాలి. బ్యాక్ సైడ్ కూడా పాయింట్స్ పెట్టుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు క్రాస్ పట్టి ఈ విధంగా చెక్ చేసుకోవాలి. మెజర్మెంట్ బ్లౌజ్ని తీసుకొని ఇలాగ ఎక్స్ట్రా క్లాత్ 2 ఇంచులు తీసుకొని అలాగే కరెక్ట్గా మనకి సైడ్ నుంచి 2.5 ఉంది, అలాగే ఫ్రంట్ వైపు 3 ఇంచులు ఉందన్నమాట ఉక్స్ పట్టి దగ్గర. ఇలా అయితే డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న ముందు మనకి ఇది ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి బ్యాక్ సైడు మళ్ళీ మనము పట్టీ అనేది జాయింట్ చేస్తామండి. ఈ కోరస్లో ఉన్న పట్టీని జాయింట్ చేసుకుంటే మనకి స్ట్రిప్గా ఉంటుందన్నమాట. దాని గురించి 1.5 ఇంచీలు వెడల్పు ముందుగా ఇలా డ్రా చేసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు క్రాస్ పట్టీ జాయింట్ చేసి కట్ చేసుకుంటే మనకి రెండు ఒకేసారి వచ్చేస్తాయి, క్లాత్ కూడా వేస్ట్ కాకుండా ఉంటుంది. అలాగే క్రాస్ పట్టి దగ్గర నుంచి చూసారా, ఉక్సు పట్టి దగ్గర నుంచి ఇలాగా మిడిల్కి 4 ఇంచీలు వెడల్పుతో ఇలా డ్రా చేసుకుంటే మనకి షేప్ అనేది నీట్గా వస్తుందండి. ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. ఇంకా మనకి బ్లౌజ్లో మిగతా క్లాత్ మళ్ళీ ఎక్స్ట్రాగా మనకి ఉన్న పీసుల్లో క్రాస్ పట్టి డబల్ ఫోల్డింగ్ కోసము మళ్ళీ ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ అయితే కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్లో పట్టి అనేది జాయింట్ చేస్తాం కదా, అది కూడా బ్లౌజ్తో ఇలా స్టిచ్ చేసుకుంటూ కట్ చేసుకుంటే బ్లౌజ్ అనేది ఈ విధంగా అయితే క్లాత్ వేస్ట్ కాకుండా చాలా చక్కగా కరెక్ట్గా కట్ అవుతుందండి. ఈ బ్లౌజ్ చూసారా, చెస్ట్ అనేది ఎక్కువ ఉంది, ఆర్మోల్ అనేది తక్కువ ఉంది. ఈ విధంగా అయితే మొత్తం అన్ని బ్లౌజ్ని మెజర్ చేసుకుంటూ ఇలా అయితే కట్ చేసుకోవాలండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, కొత్త వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరికొన్ని మంచి వీడియోస్ కోసం ఇంకా మిగతా క్లాత్ అయితే ఉంది కదా, అది కూడా మనకి హెమ్మింగ్ పట్టీ కోసం అయితే క్రాస్గా కట్ చేసుకోవాలి. ఈ విధంగా అయితే మొత్తము ఎక్కడ కూడా క్లాత్ అనేది వేస్ట్ కాకుండా అంతా మొత్తం అడ్జస్ట్ చేసుకుంటూ ఈ విధంగా కట్ చేసుకోవాలండి. కొత్తగా టైలరింగ్ నేర్చుకున్న వారి కోసం చాలా ఈజీ మెథడ్లో ఆర్మోల్ తక్కువ చెస్ట్ పాయింట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇలా అయితే బ్లౌజ్ అనేది కట్ చేసుకోవాలండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.